Telangana TET June twenty twenty five సెషన్కి సంబంధించి ఈరోజు క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం మన యొక్క రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ సేమ్ టైం తెలంగాణ టెట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు తెలంగాణ టెట్లో కేటగిరీ వైజ్గా ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫైడ్ కింద కన్సిడర్ అవుతారు అనే టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ సేమ్ టైం మీ యొక్క రెస్పాన్స్ షీట్లో ఉన్న మార్క్స్ని విత్ ఇన్ టూ సెకండ్లో త్రీ సెకండ్స్లో ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలనే ట్రిక్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. సో వీడియో మీరు పూర్తిగా చూసినట్టయితే మీకు సంబంధించిన మార్క్స్ ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం Telangana TET twenty twenty five సెషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. మీరు మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మనకు రెస్పాన్స్ షీట్ వచ్చేసి fifth July twenty twenty five release చేయడం జరిగింది. సో మనకు రెస్పాన్స్ షీట్ అనేది eighth July twenty twenty five వరకు మాత్రమే అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. ఆ తర్వాత మీరు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోలేరు. ఇఫ్ మీకు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మీరు మీ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు అఫీషియల్ వెబ్సైట్కి వచ్చేసి స్క్రీన్ అనేది స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం రెస్పాన్స్ షీట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయమంటుంది. తెలంగాణ టెట్కి సంబంధించి ఎవరైతే టెట్ ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉంటారో మీరు మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మన యొక్క జానల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ తర్వాత మీరు రెస్పాన్స్ షీట్ అనేది పేపర్ వన్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారా, పేపర్ టూ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారా అనే థింగ్స్ అయితే మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ వన్స్ ఈ థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనం ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన క్యాండిడేట్ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది మనకు డిస్ప్లే అవుతుంది. That to be మీరు కంప్యూటర్ దగ్గర కూర్చొని ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ ఆప్షన్స్ అయితే పెట్టడం జరిగిందో, ఫస్ట్ క్వశ్చన్కి ఏ ఆప్షన్ పెట్టారు, సెకండ్ క్వశ్చన్కి ఏ ఆప్షన్స్ పెట్టారు, ఆ విధంగా టోటల్ మీకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి మీరు ఏ ఆప్షన్స్ అయితే పెట్టడం జరిగిందో ఆ ఆప్షన్స్తో కూడిన మనకు క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ డిస్ప్లే అవుతుంది. And same time Telangana TET వాళ్ళు రిలీజ్ చేసిన కీ కూడా మనకు డిస్ప్లే అవుతుంది. మీరు పెట్టిన ఆప్షన్కి and same time Telangana TET వాళ్ళు రిలీజ్ చేసిన కీకి మ్యాచ్ చేసుకొని మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ మార్క్స్ సంబంధించిన థింగ్స్ కన్ఫర్మ్ చేసుకొని మేము ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకి ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఫస్ట్ క్యాండిడేట్స్ ఎవరైతే తెలంగాణ టెట్ ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్టయితే ఫర్దర్గా మనకు వెరిఫికేషన్ చేసుకోవడానికి కానీ రెఫరెన్స్ పర్పస్ కానీ ఇదైతే యూజ్ అవుతుంది. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబరు, క్యాండిడేట్ యొక్క నేము, సెంటర్ యొక్క నేము, మీరు ఏ డేట్లో ఎగ్జామ్ రాశారు, ఏ సబ్జెక్ట్కి రాశారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది మీరు ఒకసారి అయితే వెరిఫై చేసుకోవాలి. Then వచ్చేసి మీరు మార్క్స్ క్యాలిక్యులేట్ చేసుకోవడానికి టూ వేస్ అయితే ఉంటుంది. ఫస్ట్ వే వచ్చేసి రెస్పాన్స్ షీట్ చూస్తూ మీరు మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, టోటల్గా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ క్వశ్చన్ అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి సో ఫస్ట్ క్వశ్చన్కి ఫోర్ ఆప్షన్స్ అయితే ఇస్తారు. మీకు ఈ విధంగా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి మనకు ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. కీ ప్రకారం ఏదైతే కరెక్ట్ ఆన్సర్ ఉంటుందో దానికి మనకు గ్రీన్ కలర్లో టిక్ మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ ఏవైతే ఉంటాయో వాటికి మనకు రెడ్ కలర్లో అయితే ఇస్తారు. ఇక్కడ రిలీజ్ చేసిన కీ ప్రకారం సెకండ్ ఆన్సర్ కరెక్ట్ అనేది మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. తెలంగాణ టెట్ కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు రిలీజ్ చేసిన కీ ప్రకారం మనకు సెకండ్ ఆన్సర్ అయితే కరెక్ట్. బట్ క్యాండిడేట్ అనేవారు ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ ఆప్షన్స్ పెట్టారు అనే దాన్ని బట్టి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు రైట్ సైడ్ డౌన్లో చూసినట్టయితే, రైట్ సైడ్ డౌన్లో కార్నర్లో చూసినట్టయితే మనకు క్వశ్చన్ ఐడికి సంబంధించి చూజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. చూజ్ ఆప్షన్ వచ్చేసి కూడా క్యాండిడేట్ ఇక్కడ ఎగ్జామ్ రాసేటప్పుడు ఏంటి అంటే సెకండ్ ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. సో క్యాండిడేట్ పెట్టిన ఆప్షన్ సెకండ్, కీ ప్రకారం కూడా సెకండ్ ఆన్సర్. సో ఇలా కీ ప్రకారం సెకండ్ ఆన్సర్ ఉండి అండ్ మీరు పెట్టిన ఆన్సర్ కూడా సెకండ్ అయితే, మీరు చూజ్ చేసుకున్న ఆన్సర్ కూడా సెకండ్ అయితే మీరు వన్ మార్క్ అయితే కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా టోటల్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ని మీరు క్యాలిక్యులేట్ చేయాలి. ఇక్కడ దీనికి సెకండ్ ఆన్సర్ ఇచ్చారు కీ, సో వాళ్ళ కీ ప్రకారం సెకండ్ ఆన్సర్ ఉంది, క్యాండిడేట్ పెట్టింది కూడా సెకండ్ కాబట్టి ఈ విధంగా మీరు ఎన్ని క్వశ్చన్స్ అయితే మ్యాచ్ అవుతున్నాయో వాటికి వన్ వన్ మార్క్ అయితే మీరు కౌంట్ చేసుకోవాలి. సో ఫస్ట్ క్వశ్చన్కి కీకి ఆన్సర్ మ్యాచ్ అయింది. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ సో థర్డ్ ఆన్సర్ కరెక్ట్ అని కీ ప్రకారం ఇచ్చారు అండ్ క్యాండిడేట్ కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు థర్డ్ ఆన్సర్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ వన్ మార్క్ అనేది కౌంట్ అవుతుంది. టూ క్వశ్చన్స్ అయితే కరెక్ట్ కావడం జరిగింది. Then వచ్చేసి మనం థర్డ్ క్వశ్చన్ అనేది అబ్జర్వ్ చేద్దాం. థర్డ్ క్వశ్చన్ కూడా వచ్చేసి ఏంటంటే యాజ్ పర్ కీ ప్రకారం సెకండ్ ఆన్సర్ కరెక్ట్ అని ఇచ్చారు అండ్ క్యాండిడేట్ కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు సెకండ్ ఆన్సర్ పెట్టడం జరిగింది. సో థర్డ్ క్వశ్చన్ కూడా కరెక్ట్ అయితే కావడం జరిగింది. ఈ విధంగా సో మీరు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి మీరు క్రాస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కీకి ఎన్ని క్వశ్చన్స్ అయితే మ్యాచ్ అవుతాయో మీకు ఈ యొక్క ఎగ్జామ్లో అన్ని మార్క్స్ వచ్చినట్టు మీరు కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇదొక వే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయని తెలుసుకోవడానికి. ఇంకొక వే కూడా ఉంటుంది. అది ఈజీగా మీరు within two seconds three సెకండ్లో మీకు సంబంధించిన రెస్పాన్స్ డీటెయిల్స్ అనేది దాంట్లో అప్లోడ్ చేస్తే మీరు మార్క్స్ అనేది డిస్ప్లే అవుతుంది. దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. బట్ ఇక్కడ క్వాలిఫైడ్ మార్క్స్ ఎన్ని అని మీరు క్వైరీ చేసినట్టయితే దాని గురించి ఫస్ట్ క్లియర్గా తెలుసుకుందాం. సో మీరు కనుక తెలంగాణ టెట్ ఎగ్జామ్ రాసిన క్యాండిడేట్స్ కేటగిరీ వైజ్గా సో మీరు ఓసీ కానీ బీసీ కానీ లేదా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయినట్టయితే సో మీకు మినిమం మార్క్స్ ఎన్ని రావాల్సి ఉంటుంది ఈ యొక్క టెట్ క్వాలిఫై కావడానికంటే. ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో నైంటీ మార్క్స్ అనేది మ్యాండేటరీ ఈ యొక్క టెట్ ఎగ్జామ్లో. ఇఫ్ మీరు బీసీ స్టూడెంట్స్ అయినట్టయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది టెట్ క్వాలిఫై కావడానికి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయినట్టయితే సిక్స్టీ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. ఇవి మనకు మినిమం మార్క్స్. వీటికంటే తక్కువ మీ రెస్పాన్స్ షీట్ ప్రకారం వచ్చినట్టయితే మీరు క్వాలిఫైడ్ కింద అయితే కన్సిడర్ అవ్వరు. బట్ రెస్పాన్స్ షీట్లో ఇచ్చినవి అన్ని కరెక్టే ఉంటాయా సార్ ఆన్సర్స్ అంటే కొన్నిసార్లు కీలో మిస్టేక్స్ కూడా ఉంటాయి. కీలో మిస్టేక్స్ ఉంటే మనం ఆబ్జెక్షన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఎన్ని క్వశ్చన్స్ కీ ప్రకారం కరెక్ట్ పెట్టారనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. అండ్ అనదర్ వే కూడా ఉంటుంది మనకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ ద్వారా ఎన్ని మార్క్స్ వచ్చాయనేది క్యాలిక్యులేట్ చేసుకోవడానికి. అది ఈజీగా నేను ఒక వెబ్సైట్ అయితే చెప్తాను. మీరు ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ అనేది దాంట్లో ఫిల్ చేస్తే నేను చెప్పే చెప్పే స్టెప్ బై ప్రాసెస్ ప్రకారం మీకు మీకు సంబంధించిన టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయనేది డైరెక్ట్గా అది డిస్ప్లే చేస్తుంది. సో మీరు ఒక వెబ్సైట్లోకి వెళ్ళేసి మీకు సంబంధించిన మార్క్స్ ఎన్ని వచ్చాయని తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ యొక్క వెబ్సైట్కి వెళ్ళాల్సి ఉంటుంది. మీ రెస్పాన్స్ షీట్కి సంబంధించిన వెబ్సైట్ లింక్ ఏదైతే ఉంటుందో, యూఆర్ఎల్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు కాపీ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను గూగుల్లో అయితే ఉన్నాను ప్రజెంట్, గూగుల్కి సంబంధించిన క్రోమ్లో. సో ఇలా మనకు వెబ్సైట్ పైన క్లిక్ చేయగానే సో మనకి ఇలా కాపీ చేసుకోవడానికి ఆప్షన్ అయితే వస్తుంది. కాపీ అంటూ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ కాపీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం కాపీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు సంబంధించి టోటల్ ఈ యొక్క రెస్పాన్స్ షీట్కి సంబంధించిన లింక్ అనేది కాపీ అవుతుంది. అండ్ ఆ తర్వాత సో ఇక్కడ ర్యాంక్ గురు అనే ఒక వెబ్సైట్ అయితే ఉంటుందో ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఈ యొక్క లింక్ ఏదైతే ఉంటుందో అక్కడ పేస్ట్ చేస్తే మీకు ఈ యొక్క తెలంగాణ టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని కరెక్ట్గా పెట్టారని టోటల్ అదే క్యాలిక్యులేట్ అయితే చేయడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇది వచ్చేసి ర్యాంక్ గురుజీ అనే ఒక వెబ్సైట్. మన యొక్క ఆన్సర్ కీని ఈజీగా క్యాలిక్యులేట్ అయితే చేయడం జరుగుతుంది బై డిఫాల్ట్గా. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఆన్సర్ కీకి సంబంధించిన యూఆర్ఎల్ అనేది ఎంటర్ చేయాలి. మీరు ఇప్పుడు ఏదైతే కాపీ చేసుకోవడం జరిగిందో రెస్పాన్స్ షీట్కి సంబంధించింది అది ఇక్కడ ఎంటర్ చేయాలి. నాకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం జరిగింది. ఈ విధంగా క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. అండ్ తర్వాత మీ రిజర్వేషన్ ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ రిజర్వేషన్ వల్ల పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. క్యాండిడేట్ వచ్చేసి ఎగ్జామ్ రాసిన వారు ఇక్కడ ఎస్టీ కేటగిరీకి సంబంధించిన క్యాండిడేట్ కాబట్టి మేము ఎస్టీ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాము. అండ్ ఇది not mandatory, మీరు ఏదో ఒక కేటగిరీ పెట్టుకోవచ్చు తెలంగాణ టెట్కి సంబంధించి. తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి మన డీటెయిల్స్ అనేది డిస్ప్లే అవుతాయి. సేమ్ టైం మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టారు, ఎన్ని క్వశ్చన్స్ రాంగ్ పెట్టారనే ఇన్ఫర్మేషన్ మీకు డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి ఆ యొక్క యూఆర్ఎల్ అనేది అక్కడ పేస్ట్ చేసి మనం మనకు సంబంధించిన కేటగిరీ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు సంబంధించి క్యాండిడేట్ యొక్క నేము, హాల్ టికెట్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. తర్వాత మీరు ఏ సెంటర్లో ఎగ్జామ్ రాశారు, ఏ డేట్లో ఎగ్జామ్ రాశారు అండ్ ఏ సబ్జెక్ట్కి ఎగ్జామ్ రాశారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. తర్వాత మనకు టోటల్ క్వశ్చన్స్ అనేవి సో చైల్డ్ డెవలప్మెంట్ పెడగాలజికల్ థర్టీ క్వశ్చన్స్, తెలుగు నుంచి థర్టీ క్వశ్చన్స్, ఇంగ్లీష్ నుంచి థర్టీ క్వశ్చన్స్, సోషల్ స్టడీస్ నుంచి థర్టీ క్వశ్చన్ సిక్స్టీ క్వశ్చన్స్ అనేది ఉంటుంది బేస్డ్ ఆన్ మీ యొక్క part one, part two, paper one, paper టూకి సంబంధించి. తర్వాత టోటల్గా మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టారు యాజ్ పర్ మీ యొక్క రెస్పాన్స్ షీట్ ప్రకారం అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ సిక్స్టీ నైన్ క్వశ్చన్స్ కరెక్ట్ అయినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. అంటే మీరు ఒకసారి క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ ద్వారా కూడా కౌంట్ చేసుకోండి. ఇక్కడ మనం చూస్ చేస్తున్న వెబ్సైట్ ప్రకారం అయితే sixty nine correct, maximum website అనేది కరెక్ట్ ఉంటుంది. మీరు కీలో కూడా కౌంట్ చేసుకున్నా కూడా సిక్స్టీ నైనే వస్తాయి. థర్టీ వన్ వచ్చేసి ఎయిటీ వన్ వచ్చేసి మీరు రాంగ్ పెట్టడం జరిగింది, సిక్స్టీ నైన్ వచ్చేసి కరెక్ట్గా పెట్టడం జరిగింది. సో ఈ యొక్క తెలంగాణ టెట్లో వచ్చేసి మీకు ఇప్పుడు సిక్స్టీ నైన్ మార్క్స్ వచ్చినట్టుగా కన్సిడర్ చేయొచ్చు. ఈ టూ వేలో మీకు ఏది కంఫర్టబుల్ ఉంటుంది దాని ద్వారా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా రెస్పాన్స్ షీట్లోకి వెళ్ళేసి కీ ప్రకారం ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టారనేది మీరు మార్క్స్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. లేదా సో ఈ విధంగా నేను ఇచ్చిన వెబ్సైట్లో మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ యొక్క యూఆర్ఎల్ పేస్ట్ చేసి కూడా మీరు ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ కరెక్ట్ పెట్టారనేది తెలుసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి తెలంగాణ టెట్ యొక్క ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే. ఫర్దర్గా ఇఫ్ కీలో మిస్టేక్స్ ఉన్నట్టయితే ఆబ్జెక్షన్ ఏ విధంగా చెప్పాలి అన్న డీటెయిల్ కూడా మేము వీడియో చేస్తాము. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే సో ఏదైనా మిస్టేక్స్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అటువంటి మిస్టేక్స్ ఉన్న క్వశ్చన్స్ని మీరు ఫైండ్ అవుట్ చేసి మీరు ఏ సెషన్లో ఎగ్జామ్ రాశారు, ఏ సబ్జెక్ట్లో ఎగ్జామ్ రాశారు, మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని కామెంట్ సెక్షన్లో విత్ క్వశ్చన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తోటి డీటెయిల్గా కామెంట్ చేయండి. మేము ఒకసారి ఆ క్వశ్చన్స్ అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దానికి సంబంధించిన ఆబ్జెక్షన్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మనం డిస్కషన్ చేసుకుందాం. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కొత్త మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.